హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో సినిమాల్లో విజయ్ సేతుపతి క్రేజ్ ఏంటో మనకు తెలిసిందే. అంతలోపే తన హీరోను కూడా సినిమాల్లోకి దించి ఆశ్చర్యానికి గురిచేశాడు. సినిమాల్లోకి రావాలంటే చబ్బీగా బొందుగా ఉంటే అవకాశాలు దక్కడం చాలా కష్టం. హీరో కటౌట్ కావాలంటే బరువు సాధారణంగా ఉండాలి. ఆరు పలకలు లేకున్నా పర్వాలేదు, కానీ సాధారణ బరువుతో ఉంటే సినిమాల్లో రాణించవచ్చు. నూట ఇరవై కిలోల బరువుతో బాధపడుతున్న ఓ యువ నటుడు అమాంతం బరువు తగ్గించేసుకున్నాడు. దాదాపు సగానికి బరువు తగ్గిన వెయిట్ లాస్ స్టోరీ తెలుసుకుందాం. ఈ వీడియోలో మరింత సమాచారం కోసం వీడియోని చివరి వరకు చూడండి. తెలుగు ప్రేక్షకులకు సుపరిచితుడైన తమిళ స్టార్ హీరో విజయ్ సేతుపతి కుమారుడు సూర్య సేతుపతిని సినీ పరిశ్రమలోకి హీరోగా ఎంట్రీ ఇస్తున్నాడు. అయితే సూర్య సేతుపతి చిన్నప్పటి నుంచి అధిక బరువుతో బాధపడుతుండేవాడు. చిన్నప్పటి నుంచి చబ్బీగా ఉండేవాడు. చబ్బీగా ఉన్నా కూడా బాల్యంలో కొన్ని సినిమాలు చేశాడు. అధిక బరువుతో నటించినా కూడా హీరోగా ఎంట్రీ ఇవ్వాలంటే బరువు తగ్గాలని సూర్య సేతుపతి నిర్ణయించుకున్నాడు. ఉండాల్సిన బరువు కన్నా రెట్టింపు ఉండడంతో కరిగించేందుకు ప్రత్యేక కసరత్తులు చేశాడు. కష్టపడి చెమటోడ్చడంతో ఆ కష్టానికి తగిన ప్రతిఫలం కూడా దక్కింది. దీంతో సగానికి సగం బరువు తగ్గాడు. బరువు తగ్గేందుకు సూర్య సేతుపతి రెండు పదార్థాలకు దూరంగా ఉన్నాడు. ఒకటి చక్కెర, రెండు నూనె. ఆ రెండు పదార్థాల్లో అధిక మొత్తంలో కొవ్వు పదార్థాలు ఉంటాయన్న విషయం తెలిసిందే. చక్కెర పదార్థాలు, నూనె పదార్థాలను పూర్తిగా మానేశాడు. మొదటి ఆరు నెలలు సూర్య సేతుపతి తీవ్రంగా కష్టపడ్డాడు. ఆహారంపై నియంత్రణతో పాటు ప్రత్యేకంగా వ్యాయామం సూర్య సేతుపతి చేశాడు. అధికంగా కొవ్వు కరిగించే మిక్స్డ్ మార్షల్ ఆర్ట్స్ కూడా నేర్చుకున్నాడు. ఎంఎంఏలో సూర్య సేతుపతి పొంది చెమటను వరదలా పారించాడు. దీంతో అతడిలోని కొవ్వు క్రొవ్వొత్తిలా కరిగిపోయింది. అధిక బరువు కరిగిపోవడానికి కొన్ని నెలలు కాదు, దాదాపు ఏడాదిన్నర సమయం పట్టింది. ఆరు నెలలు ఆరు నెలలని విభజించుకుని ప్రత్యేక కసరత్తులు చేయడంతో సూర్య సేతుపతి కొవ్వు కరిగించుకుని ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. సన్నగా నాజుగ్గా తయారైన సరికొత్త సూర్య సేతుపతి కనిపించాడు. తండ్రి వారసత్వంగా నటనలో రాణిస్తున్న సూర్య సేతుపతి హీరోగా ఎంట్రీ ఇస్తున్న సినిమా ఫినిక్స్. అనల్ అరసు దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా విడుదలైంది. ఈ సినిమాలో వరలక్ష్మి శరత్ కుమార్, హరీష్ ఉత్తమం కీలక పాత్రలు పోషించారు. అయితే ఇదిలా ఉండగా విజయ్ సేతుపతి విషయాల్లోకి వెళ్తే టాలీవుడ్ టాప్ డైరెక్టర్ పూరి జగన్నాథ్కు ఎట్టకేలకు మంచి రోజులు వచ్చేసినట్టున్నాయి. సినిమా చేద్దామంటే హీరో దొరకక కెరీర్లో అత్యంత దయనీయ పరిస్థితి ఎదుర్కొన్న పూరికు హీరో దొరికేశాడు. పూర్తి వివరాల్లోకి వెళ్తే ఒకప్పుడు అగ్రశ్రేణి దర్శకుల్లో ఒకడైన పూరి జగన్నాథ్ అత్యంత విపత్కర పరిస్థితులు ఎదుర్కొన్నాడు. హీరోల కోసం ప్రయత్నించి విఫలమవుతున్న తరుణంలో ఊహించని ఓ స్క్రిప్టుకు ఊహించని స్టార్ దొరికేశాడు. ఇంకేం, త్వరలోనే పూరి సినిమా పట్టాలెక్కనుంది కూడా. ఒకప్పుడు బద్రి, ఈడియట్, అమ్మా నాన్న ఓ తమిళ అమ్మాయి, పోకిరి, బుజ్జిగాడు, టెంపర్, బిజినెస్ మ్యాన్ వంటి బ్లాక్ బస్టర్ హిట్స్ ఇచ్చిన పూరి జగన్నాథ్ ఆ తర్వాత వరుస పరాజయాలతో మూలన పడిపోయాడు. తిరిగి రెండు వేల పంతొమ్మిదిలో ఇస్మార్ట్ శంకర్తో హిట్ అందుకున్న లైగర్తో డిజాస్టర్తో కెరీర్లో డార్క్ డేస్ ఎదుర్కొన్నాడు. డబుల్ ఇస్మార్ట్ కూడా విఫలం కావడంతో పరిస్థితి మరింత దయనీయమైంది. ఈ పరిస్థితిలో మరో సినిమా కోసం ప్రయత్నించినా ఏ హీరో ముందుకు రాలేదు.
గోపీచంద్, నాగార్జునతో సినిమా ఫిక్స్ అయిందని ప్రచారం జరిగినా కార్యరూపం దాల్చలేదు. పట్టు వదలని విక్రమార్కుడిలా చేసిన ప్రయత్నాలు ఫలించాయి. ఎవరూ ఊహించని స్టార్ హీరోను పట్టేశాడు. ఇటీవలి కాలంలో విభిన్నమైన పాత్రలతో దూసుకుపోతున్న తమిళ నటుడు, తెలుగులో కూడా ఫ్యాన్స్ కలిగిన విజయ్ సేతుపతి మన పూరి జగన్నాథ్కు ఓకే చెప్పేశాడు. ఊహించని స్క్రిప్ట్కు విజయ్ సేతుపతిని ఒప్పించినట్టు తెలిసింది. ఇటీవలే మహారాజా సినిమా కోసం విడుదల టూ సినిమాలోని హిట్స్ ఇచ్చిన విజయ్ సేతుపతి కెరీర్ మంచి స్థాయిలో ఉంది. ఇప్పుడు పూరి జగన్నాథ్ విజయ్ సేతుపతి సినిమా అంటే ఖచ్చితంగా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఎందుకంటే పూరి జగన్నాథ్ ఎలివేషన్ ప్రత్యేకంగా ఉంటుంది. అందుకే ఇప్పుడు పూరి జగన్నాథ్ ఎలాంటి సినిమా ప్లాన్ చేస్తున్నారనేది ఆసక్తికరంగా మారింది. విజయ్ సేతుపతితో పూరి జగన్నాథ్ తీసే సినిమా ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అవ్వాల్సిందే, లేకపోతే ఇండస్ట్రీ నుంచి పూరి దూరం కావాల్సి ఉంటుంది. పూరి కథ చెప్పగానే సింగిల్ సిట్టింగ్లోనే విజయ్ సేతుపతి ఓకే చెప్పారంటే పూరి ఎలాంటి కథ చెప్పారనేది ఆసక్తికరంగా మారింది. అంతేకాదు, పూరి కోసం ప్రస్తుతం తాను చేస్తున్న సినిమాల్ని కూడా పక్కకు జరిపి కాల్ షీట్స్ ఇచ్చేందుకు సిద్ధమయ్యాడట. అధికారికంగా ప్రకటన కొన్ని రోజుల్లో వెలువడాల్సి ఉంది. అయితే విజయ్ సేతుపతి ఆస్తుల విషయానికి వస్తే విజయ్ సేతుపతికి అద్భుతమైన క్రేజ్ లభించింది. కాబట్టి ప్రస్తుతం ఒక్కొక్క సినిమాకు ఇరవై నుంచి యాభై కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకుంటున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే విజయ్ సేతుపతి నటించిన అనేక విషయాలు వరుస రిలీజ్కు సిద్ధంగా ఉన్నట్లు అధికారిక సమాచారం. అయితే వీలైనంత తొందరలోనే ఈ సినిమాలు విడుదల కాబోతున్నాయి. విజయ్ సేతుపతి సినిమాల్లోనే నటించడం కాకుండా ఇటీవల తమిళ బిగ్ బాస్ సీజన్ ఎయిట్కి హోస్ట్గా కూడా పనిచేస్తున్నారు. ఈ షో ఒక్కదానికి ఆయన దాదాపు అరవై కోట్ల పైగా రెమ్యునరేషన్ తీసుకున్నట్టు అధికారిక వర్గాలు చెబుతున్నాయి. అంతేకాకుండా ఒక పక్క సినిమాలో కూడా నటించడంతో ఆయన ఆదాయం విపరీతంగా పెరిగిందని తెలుస్తుంది. ఇక ఆయనకు సంబంధించిన ఆస్తుల వివరాల్లోకి వెళ్తే విజయ్ సేతుపతి గతంలో నాలుగు కోట్లకు పైగా విలువ ఉండే మెర్సిడెస్ వాగన్ కారుని కొనుగోలు చేశారు. దీంతో పాటు విజయ్ సేతుపతికి బీఎండబ్ల్యూ సెవెన్ సిరీస్కు సంబంధించిన ఒక ఖరీదైన కారు కూడా ఉన్నట్లు సమాచారం అందింది. ఇవే కాకుండా ఆయనకు మరికొన్ని కార్లు ఉన్నట్టు తెలిసింది. విజయ్ సేతుపతికి ఆస్తుల్లో భాగంగా ఒక ప్రముఖ హెయిర్ కేర్ బ్రాండ్ కూడా ఉందట. అదేదో కాదు, రువా పేరుతో హెయిర్ కేర్ బ్రాండ్ ఓనర్గా విజయ్ సేతుపతి కొనసాగుతున్నట్టు తెలిసింది. ఈ హెయిర్ కేర్ బ్రాండ్ సెంటర్లో భారత్లో అత్యున్నత నగరాల్లో అందుబాటులో ఉంది. అంతేకాకుండా విజయ్ సేతుపతి కొన్ని యాడ్స్లో కూడా కనిపిస్తున్నారు. అయితే చిన్న బ్రాండ్లకు సంబంధించిన యాడ్స్లో నటించినందుకు ఆయనకు ఏకంగా రెండు నుంచి నాలుగు కోట్లకు పైగా రెమ్యునరేషన్ తీసుకుంటున్నట్టు తెలిసింది. అలాగే పెద్ద బ్రాండ్లకు సంబంధించిన కంపెనీల యాడ్స్కి ఇంకా ఎక్కువగానే తీసుకుంటున్నారట. ఇక విజయ్ సేతుపతి ప్రస్తుత విషయానికి వస్తే ఆయన గాంధీ టాక్స్ అనే మూవీలో కూడా ప్రధాన పాత్రధారులుగా నటిస్తున్నారు. ఈ సినిమాపై త్వరలోనే కీలక ప్రకటనను సినిమా బృందం విడుదల చేయబోతున్నట్టు అధికారిక వర్గాలు చెప్పాయి. ఇవే కాకుండా విజయ్ సేతుపతి అనేక మూవీలో విలన్ క్యారెక్టర్గా కూడా చేస్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.